నమస్కారం, welcome to iDream media. నేను మీ సంగీత. భార్య వాట్సాప్లో పెట్టిన మెసేజ్ వల్ల భర్త ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. భార్య పెట్టిన మెసేజ్ ఏంటంటే, నువ్వొక పిరికివాడివి, మోసగాడివి, నేను నిన్ను చాలా ద్వేషిస్తున్నాను, నాకు నువ్వు జీవితంలో వద్దు అన్న మెసేజ్ చూసిన వెంటనే అతను తట్టుకోలేక వెంటనే ఒక పాయిజన్ తాగేసి అతను ప్రాణాలు విడవడం అనేది జరిగింది. ఎందుకు జరిగింది అసలు అనేది పూర్తి వివరాల్లోకి వెళితే, ఇది ఉత్తరప్రదేశ్లో జరిగిన సంఘటన. వారిద్దరు కూడా లవ్ చేసి పెళ్లి చేసుకోవడం జరిగింది. ఈ అబ్బాయి పేరు వచ్చేసి విక్రమ్ కే కేవాత్. ఇతనికి ఇరవై ఐదు సంవత్సరాలు, అమ్మాయి వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్ రియా. వీరిద్దరు కూడా పెద్దలను ఎదిరించేసి వాళ్ళిద్దరు లవ్ చేసుకొని మరీ పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్న తర్వాత కొన్ని రోజుల వరకు బాగానే ఉన్నారు. పెళ్ళైన ఒక నాలుగు నెలల్లోనే వాళ్ళిద్దరికీ కూడా ఫుల్ గొడవలు రావడంతో వెంటనే ఆ అమ్మాయి రియా ఏం చేసిందంటే, నాలుగు నెలల క్రితమే ఇంటికి వచ్చేసింది, పుట్టింటికి. పుట్టింటికి వచ్చేసిన తర్వాత నుంచి వెళ్ళి అతను ఎప్పుడు ఫోన్ చేసినా సరిగ్గా సమాధానం చెప్పకపోవడము, అదేవిధంగా అతని నెంబర్లు బ్లాక్ చేయడము, ఇలాంటివన్నీ చేస్తూ రావడంతో అతను చాలాసార్లు పలుమార్లు కూడా భార్యతో మాట్లాడడానికి ప్రయత్నం చేసినా సరే ఆవిడ పట్టించుకోకుండా బ్లాక్ చేసింది. ఇక తను మనస్తాపానికి గురైపోయి, నేను ఇంత ఇష్టపడి పెళ్లి చేసుకున్న అమ్మాయి నన్ను ఇంత ద్వేషిస్తుంది అని చెప్పేసి అనుకునే లోపు ఆవిడ వాట్సాప్ అనేది అన్బ్లాక్ చేసి ఒక మెసేజ్ పెట్టేసి మళ్ళీ బ్లాక్ చేయడం అనేది జరిగింది. దానిని తట్టుకోలేక ఇమీడియట్గా ఆ భర్త చనిపోయాడు. అయితే ఇలాంటి కేసులలో మనం చూస్తే లీగల్గా చాలా రకాల వెసులుబాట్స్ ఉన్నాయి. కాకపోతే ఇవి ఎవరు కూడా గ్రహించరు. ఎంతసేపు బ్రతికి వేస్ట్, అసలు నేను బ్రతికి ఉంటే వాళ్ళకి నా విలువ తెలియట్లేదు, నేను చనిపోతే విలువ తెలుస్తుంది అని చెప్పేసి చాలామంది ఒక తప్పుడు ఆలోచనతో ప్రాణాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. కానీ ఇలాంటి సందర్భంలో ఉండే రైట్స్ ఏంటంటే, ఎప్పుడైతే ఒక భార్య కానివ్వండి, భర్త కానివ్వండి, ఇరువులో ఎవరైనా పర్వాలేదు, వారు గనక వారి యొక్క వాట్సాప్ నెంబర్ బ్లాక్ చేయడము, అదేవిధంగా కాల్స్ లిఫ్ట్ చేయకుండా కట్ చేయడము, ఇలాంటివి చేస్తే అది మానసికంగా వారిని ఇబ్బంది పెడుతున్నట్టు కాబట్టి మెంటల్ హరాస్మెంట్ కిందికి రావడం అనేది జరుగుతుంది. ఇకపోతే దానిని కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి ఉంటుంది. ఎప్పుడైతే బ్లాక్ చేస్తారో, ఎప్పుడైతే మిమ్మల్ని కొన్ని మాటలు అంటారో అవన్నీ కూడా స్క్రీన్ షాట్స్ తీసుకొని విత్ నెంబర్ కనిపించేలాగా. కొంతమంది ఏం చేస్తారంటే, ఇప్పుడు వైఫ్ని పేరు ఏదో ఒక నిక్ నేమ్ తోటి సేవ్ చేసుకుంటారు కదా, అట్లా పేరు సేవ్ చేసుకోవద్దు, నెంబర్ కనిపించాలి. ఆ నెంబర్ ఎవరు యూజ్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే నెంబర్ అనేది సేవ్ చేసుకుంటా నార్మల్ నెంబర్ తోటి ఆ మెసేజెస్ అన్నీ ఉండేలాగా స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీ యొక్క కన్వర్జేషన్ ఏం జరిగింది అనేది కూడా మీరు స్టోర్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఏవైతే ఉంటాయో అవి తీసుకెళ్ళేసి, నా భార్య నాతో మాట్లాడడం లేదు, నా భార్య నన్ను ఎందుకో ద్వేషిస్తుంది, నాతో కలిసి ఉండలేకపోతుంది, ఎందుకో నాకు పూర్తిగా వివరాలు చెప్పకుండా నన్ను ఒక పిరికి వాణ్ణి లేదంటే చాతగాని వాణ్ణి లాగా క్రియేట్ చేస్తుంది, నాకు కరెక్ట్ సమాధానం కావాలి, నాతో ఉండకపోవడానికి కారణాలు ఏంటి అని చెప్పేసి కనుక మీరు కోర్టులో మీరు ఒక పిటిషన్ దాఖలు చేసి మీరు కనుక అడిగినట్లయితే దానికి ఖచ్చితంగా ఆమె సమాధానం చెప్పాల్సి ఉంటుంది. అది నోటీస్ రూపేనా, ఓ ఆవిడ వచ్చేసి కోర్టుకే వచ్చి చెప్పాలి లేదంటే మీరు కోర్టులోనే అడగాలి అనేది కాదు. మీరు ఒక నోటీస్ సర్వ్ చేస్తారు కదా, దాంట్లోనే చాలా క్లియర్గా స్పష్టంగా ఉంటుంది. Within thirteen or forty five డేస్లో కంపల్సరీగా ఆ అమ్మాయి ఆ ఒక్క నోటీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది, ఖచ్చితంగా రిప్లై ఇవ్వాలి. ఇవ్వని పక్షంలో అప్పుడు ఖచ్చితంగా ఏం చేయాలనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. మీరు ఏ స్టెప్ తీసుకోవాలనేది కూడా డిపెండ్ అయి ఉంటుంది. అది డివోర్సా లేకపోతే మళ్ళీ కూర్చొని ఫ్యామిలీ కౌన్సిలింగా, ఇదంతా కూడా. ఎప్పుడైతే ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారో చాలా మందికి ఉంటుంది ఇది. కొన్ని కొన్ని సందర్భాలలో హస్బెండ్ కానీ వైఫ్ కానీ గొడవలు పడ్డారనుకో, పేర్లు మారిపోతూ ఉంటాయి ఫోన్లలో. అప్పటిదాకా my life లేదంటే my heart my ఇలా ఉన్న పేర్లు ఇంకా అసలు వెరైటీ వెరైటీగా పెట్టేసుకుంటారు. చాలా వరకు అదే చెప్తూ ఉంటారు, రకరకాల పేర్లతో మెన్షన్ చేస్తారు. యాంగ్రీ బర్డ్ అని, లేదు అనుకుంటే ఇంకొకటి వేస్ట్ ఫెలో అని చెప్పేసి, లేదంటే ఇలాంటివి చాలా రకాలుగా పెట్టుకుంటూ ఉంటారు అన్నట్టు. అవి అన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసుకొని మాకు చూపిస్తూ ఉంటారు. అవి అలాంటి సందర్భాలలో ఏం చేయాలంటే మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి, ఇలా నా వైఫ్ నా మాట వినట్లేదు, ఇంటికే వెళ్ళిపోయింది, పుట్టింటికి రావట్లేదు, ఒక్కసారి వచ్చి మాట్లాడేలాగా మీరు చెయ్యండి, లేదంటే కౌన్సిలింగ్ కావాలి మాకు అని చెప్పేసి మీరు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా పోలీసు వారు పిలిచి ఇద్దరికి కూడా కౌన్సిలింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. ఇలా ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు, మంచి ఫ్యామిలీ ఉండండి, కలిసి ఉండండి, లవ్ చేశారు, పెళ్లి చేసుకున్నారు, మీరు ఇద్దరు మేజర్స్, హ్యాపీగా కలిసి లీడ్ చేయండి, కష్టము బాధలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఒప్పుకోనే కదా మీరు పెళ్లి పెళ్లి చేసుకున్నారనే యాంగిల్లో వారు చాలా వరకు వారికి ఒక కౌన్సిలింగ్ సెక్షన్ అనేది పెడతారు. పెట్టిన తర్వాత దాంట్లో ఒప్పుకుంటే ఓకే, ఒప్పుకోలేదనుకో ఆ ఫైల్ని ఇమీడియట్గా కోర్టులో మీరు తేల్చుకోండి అని చెప్పేసి కోర్టుకు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అయితే ఇవన్నీ కాకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే తట్టుకోలేకపోతున్నారు. అరే ఇన్ని రోజుల వరకు నన్ను ఇంత లవ్ చేసిన పర్సన్, ఇన్ని రోజుల వరకు నా మెసేజ్ కానీ కాల్స్ కానీ అవాయిడ్ చేయని పర్సన్ ఒకేసారి ఎందుకు అవాయిడ్ చేస్తుంది, ఎందుకు వద్దంటుంది, ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పేసి చాలా మంది ఆలోచన చేస్తూ ఉంటారు. కాకపోతే చాలా మందికి తెలియని విషయం ఏంటంటే అప్పుడంటే ఇద్దరు సపరేట్ సపరేట్ వేరే వేరే జానర్స్లో ఉంటారు, వేరే వేరే ఫ్యామిలీస్లలో ఉంటారు. కానీ ఎప్పుడైతే ఇద్దరు టుగెదర్గా మ్యారేజ్ చేసుకొని వస్తారో అప్పుడు నా స్వంతం నా రైట్ అన్నట్టుగా ఫీల్ అయ్యే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇకపోతే అబ్బాయిల ఇంటెన్షన్ ఏముంటుందంటే చాలా వరకు మేము కౌన్సిలింగ్ సెక్షన్లో కూర్చుంటాం కాబట్టి వారు ఏం చేస్తారంటే పెళ్ళైపోయిన తర్వాత అందరి ముందు మేము I mean ఎవరు కూడా వేలు ఎత్తి చూపించకుండా, ఎవరు మమ్మల్ని కించపరిచేలాగా మాట్లాడకుండా ఉండాలని కొంతమంది బాయ్స్ ఏం చేస్తారు, చాలా I mean బాధ్యతగా వ్యవహరించాలన్న ప్రయత్నంలో వైఫే కదా ఉంటుంది, నన్ను అర్థం చేసుకుంటుంది, నన్ను అర్థం చేసుకుని నా లైఫ్లోకి వచ్చింది కదా అని చెప్పేసి గొడవలకు పోరు, ఆర్గ్యుమెంట్స్కి చేసుకోరు. తర్వాత నెక్స్ట్ ఏదైనా బయట ఎంత ఇబ్బంది పడ్డా సరే దానికి అడ్జస్ట్ అవుతూ వాళ్ళు ఏదో ఒక రకంగా మనకు ఒక మంచి స్థాయిలోకి రావాలి, ఒక ఇల్లు తీసుకోవాలి, అందరి ముందు మనము అరే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా సరే వాడు నిలదొక్కున్నాడు, మంచిగా లైఫ్లో సెటిల్ అయిపోయాడు అన్న పేరు తెచ్చుకోవాలన్న కారణంగా ఇలాంటివి జరుగుతాయి. కానీ దీనిని అంతలోపు అంటే ఎప్పుడైనా సరే before marriage after marriage variations చాలా డిఫరెంట్గా ఉంటాయి. అది చాలామంది ఆ లైన్ మర్చిపోతూ ఉంటారు. లవర్స్గా ఉన్నప్పుడు టైం ఎక్కువ ఇస్తారు, అదేవిధంగా కన్సర్న్ ఎక్కువగా ఉంటుంది, అదేవిధంగా మీరు ఎంత కోప్పడినా సరే పడతారు, అదేవిధంగా ఇంకా ఇంకా చాలా రకాలుగా ఉంటుంది. మిమ్మల్ని ఎక్కువగా చాలా లవ్ చేస్తారు అన్నట్టు. ఎందుకంటే ఎక్కడ మిస్ అయిపోతారో అని చెప్పేసి అన్న బాధ వాళ్ళలో ఉంటుంది కాబట్టి మిస్ అయిపోవద్దు, నా పిల్ల నాకే ఉండాలి, నా పిల్లోడు నాకే ఉండాలి అన్న ఇంటెన్షన్లో ఉంటారు. కాబట్టి వారు టైం ఇచ్చుకుంటారు, ఒకరికొకరు ఒక్కొక్కరికి లవ్ చేసుకుంటారు, ఒకరొకరు ఏదైనా మాట అన్నా కూడా లైట్ తీసుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. ఎప్పుడైతే మ్యారేజ్ అయిపోతుందో అప్పుడు ఇది రివర్స్లో ఉంటుంది, అర్థం చేసుకోవడం ఉండదు. పెళ్ళికి ముందు నువ్వు అలా ఉన్నావు కదా, పెళ్లి తర్వాత ఎందుకు ఇలా ఉన్నావు, పెళ్ళికి ముందు నన్ను అలా మాట్లాడావు కదా, ఇప్పుడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు. ఈ యొక్క చిన్న లైన్స్ వల్ల కొత్తగా మ్యారేజ్ అయినప్పుడు కంపల్సరిగా అడ్జస్ట్ అవ్వడానికి వన్ ఇయర్ టైం పడుతుంది, మ్యాక్సిమం టు మ్యాక్సిమం కంపల్సరిగా. ఆ వన్ ఇయర్ లోపల మీరు పెళ్ళికి ముందు చూసిన వ్యక్తి వేరే ఉంటారు, పెళ్లి తర్వాత చూసిన వ్యక్తి వేరే ఉంటారు కంపల్సరిగా. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. వారు అప్పుడు మిమ్మల్ని ఒక్క మాట అనకపోవచ్చు, కానీ చికాకు పడినారనుకో అప్పుడు మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ పక్క పక్కనే ఉండరు, ఎవరి పనులలో వాళ్ళు ఉంటారు, ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉంటారు. టైం ఇచ్చినప్పుడు మాత్రమే వస్తారు. ఆ ఒక్క గంట రెండు గంటలు లేదంటే ఆ ఒక్క రోజు మాత్రమే మీరు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తారు, తర్వాత వెళ్ళిపోయి ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉంటారు. కాబట్టి అంత పూర్తి స్థాయిలో తెలియదు. కానీ ఎప్పుడైతే ఒక పర్సన్తో ఇరవై నాలుగు గంటల పాటు ట్రావెల్ చేస్తూ అలా కొన్ని నెలలు గడిచింది అంటే ఖచ్చితంగా వారిలో నచ్చేటివి ఉంటాయి, నచ్చనివి ఉంటాయి. వాటిని అన్ని అడ్జస్ట్ అవుతూ వెళ్తేనే మా మ్యారేజ్ లైఫ్ అనేది చాలా హ్యాపీగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కానీ ఇదేం అర్థం చేసుకోకుండా తక్కువ సమయంలోనే విడిపోవాలి అన్న ధోరణికి రావడం జరుగుతుంది. ఎందుకంటే లవ్ మ్యారేజ్ చేసుకుంటున్న వారి విషయాలలో ఇంకా ఎక్కువ ముందు ఇలా ఉన్నావు, ముందు అలా ఉన్నావు అని చెప్పేసి నువ్వు నాకు నచ్చట్లేదని చెప్పేసి ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఎలా అయితే జరిగిందో అలాంటి ఇన్సిడెంట్స్ ఇక్కడ కూడా చాలా డిస్ట్రిక్ట్స్లలో చాలా స్టేట్స్లలో కూడా జరుగుతుంటాయి. పుట్టింటికి వెళ్ళంగానే మేము చెప్పాంగా, మీకు సెట్ అవ్వడం చెప్పాంగా, ఎందుకు చేసుకున్నావు, వాడు అలాంటోడే, అందుకే మేము వద్దని చెప్పాము, మనం విడాకులు ఇచ్చేద్దాము, ఇలాంటివన్నీ కూడా ఇంట్లో నుంచి వచ్చే సమాధానాలు ఉంటాయి. దానివల్ల వారు ఆల్రెడీ నెగిటివ్ ఫీలింగ్ తోటే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దానిని ఇంకా నెగిటివ్గా పెంచే విధంగానే కుటుంబ సభ్యులు మాట్లాడుతుంటారు. ఎందుకు అనంటే ఆ పర్సన్ వీళ్ళకి నచ్చలేదు కాబట్టి, అదేవిధంగా ఆ పర్సన్ వీళ్ళ స్థాయికి సెట్ అవ్వలేదు, లేదంటే వీళ్ళ యొక్క వర్గానికి సంబంధించలేదు పర్సన్ అయి ఉండొచ్చు. ఇవన్నీ కూడా కారణాలుగా చూపించేస్తూ ఇంకా ఆ పర్సన్ని బ్యాడ్ చేస్తూ వారి యొక్క మనసులో వారిపైన ద్వేషాన్ని పెంచడంతో ఇగో ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అంటే ఇన్ని రోజుల వరకు నా పర్సన్ ఇలా ఉన్న పర్సన్ ఒకేసారి ఇలా ఎందుకు చేంజ్ అయ్యింది అనేది వాళ్ళు యాక్సెప్ట్ చేయలేక, నేను ఇంకా రిజెక్షన్ని తట్టుకోలేకపోతున్నాను, నా భార్య నన్ను అర్థం చేసుకోలేదేమో అని చెప్పేసి ఆ పర్సన్ ఎవరైతే విక్రమ్ ఉన్నాడో చనిపోవడం జరిగింది. ఇప్పుడు ఏమయ్యింది? ఇప్పుడు ఎవరైతే ఈ అమ్మాయి ఉందో ఆ అమ్మాయి పెట్టిన మెసేజే చాలా ప్రధానంగా మారుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే అది ఆ అబ్బాయిని సూసైడ్ చేసుకునేలాగా ప్రేరేపించిన దాని కిందనే క్యాలిక్యులేట్ అవుతుంది కాబట్టి ఈ అమ్మాయి ఇండైరెక్ట్గా అతను ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరేపించింది కాబట్టి ఈవిడను పనిష్మెంట్ చేస్తూ ఈవిడని కార్నర్ చేస్తూనే ఆవిడని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క విషయంలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా చూస్తారు. తర్వాత నెక్స్ట్ ఆ అమ్మాయిని ఫస్ట్ పిలవడం జరుగుతుంది. గొడవలు దేనికి కారణమయ్యాయి, ఎందుకు కారణమయ్యాయి, పెళ్లి చేసుకున్నప్పుడు ఎలా ఉన్నారు, పెళ్లి సమయంలో ఎవరెవరు వచ్చారు, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాత ఆవిడ మీద సెక్షన్స్ అట్రాక్ట్ చేస్తారు. మినిమం ఎంత లేదన్నా కూడా ఐదు సంవత్సరాల వరకు ఆవిడ జైలు శిక్ష విధించే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు ఆవిడకి ఇంకా ఏదైనా పనిష్మెంట్స్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మానసికంగా ఈ నాలుగు నెలల పాటు అతన్ని ఇంకా తీవ్రంగా ఏమైనా హింసించిందా, మాటలతో కానివ్వండి, అంటే భర్తను ఎప్పుడైనా సరే అందరి ముందట డిగ్రేడ్ చేస్తూ అంటే తక్కువ చేస్తూ మాట్లాడే ధోరణి ఎప్పుడు కూడా ఉండకూడదు. అది కూడా నేరంగానే పరిగణించబడుతుంది. ఇకపోతే అతని యొక్క జాబ్ విషయంలో కానివ్వండి, అతను ఆటో డ్రైవర్ కాబట్టి జాబ్ విషయంలో కానివ్వండి, లేదు అనుకుంటే అతని యొక్క కుటుంబ నేపథ్యంలో కానివ్వండి, లేదు ఇంకా ఏ రకమైన దానిలో ఆయన ఏమన్నా ఇంకా మానసికంగా కృంగదీసిందా, ఇలాంటివన్నీ కూడా పోలీసులు ఎంక్వైరీలో పూర్తి స్థాయిలో కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాతనే ఆవిడ పైన ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎఫ్ఐఆర్ చేస్తారు. చేసిన తర్వాత ఉన్న ఇన్ఫర్మేషన్ బట్టేసి తర్వాత నెక్స్ట్ ఈ మెసేజెస్, కా చాట్స్, కాల్స్, కన్వర్జేషన్ ఏంటి ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. వచ్చిన తర్వాత అప్పుడు పనిష్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది అక్కడ డిసైడ్ చేయడం అనేది జరుగుతుంది. ముందైతే వాళ్ళు తీసుకెళ్తారు, రిమైండ్ చేయడం అయితే పక్కా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. రీజన్ ఏంటంటే లాస్ట్ మెసేజ్ ఈమె దగ్గర నుంచే వెళ్ళింది. భార్య అలా ఒక భర్తని నాకు నువ్వు వద్దు, నువ్వు ఒక మోసగాడివి, నేను నిన్ను చాలా అసహించుకొని ద్వేషిస్తున్నాను అంటే తట్టుకోలేని సిచ్యువేషన్లో ఆ అబ్బాయి ఉన్నాడు కాబట్టి ఇమీడియట్గా లైఫ్ని క్విట్ చేయడం అనేది జరిగింది. ఏదేమైనా సరే కానీ భార్యాభర్తల మధ్యలో విషయం ఖచ్చితంగా అండర్స్టాండింగ్ అనేది మస్ట్. అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఒకసారి అర్థమయ్యే వాళ్ళు కొంతసార్లు అర్థం కారు. కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నంలోనే ఉండండి తప్పించి అర్థం కావట్లేదని చెప్పేసి దూరం వెళ్ళిపోయి వారికి ఒంటరితనాన్ని మిగిల్చేసి ఇలా చచ్చి చనిపోయేంత వరకు దారి తీ తీసే విధంగా మీరు ప్రేరేపించకూడదు అనేది నేను ఈ వీడియోలో మిమ్మల్ని అందరినీ, కొంతమందిని ఎవరైతే భర్తల్ని భార్యలు, భార్యల్ని భర్తలు అర్థం చేసుకోవట్లేదో వారి కోసం మాత్రమే ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఒక కేసులో ఏం జరిగింది అని అంటే వారి అకౌంట్లో తొంభై మూడు కోట్ల రూపాయలు ఉన్నాయి. కానీ అందులో నుంచి వెళ్ళి ఒక్క రూపాయి కూడా వాడకుండా చే బ్యాంకు వాళ్ళు ఆ అకౌంట్ను సీజ్ చేయడం జరిగింది. కారణం, వారికి తెలియకుండా వారి అకౌంట్లో రెండు వందల రూపాయలు అనేది క్రెడిట్ అవ్వడం జరిగింది. అయితే ఆ డబ్బులు ఎలా వచ్చాయి, ఎక్కడి నుంచి క్రెడిట్ అయ్యాయి అన్న విషయము, దానికోసం వాళ్ళు ఆ బ్యాంక్ అకౌంట్ని మొత్తం కూడా సీజ్ చేశారు. చేయడంతో ఇది పెద్ద లాజిస్టిక్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అకౌంట్ అన్నట్టు అది. అది దాంట్లో చాలా వరకు లావాదేవీలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ ఓనర్ ఏం చేశాడు అంటే, దీనివల్ల అతను ఏవైతే చెక్కులు ఇష్యూ చేశారో అవన్నీ కూడా బౌన్స్ అవ్వడం జరిగింది. దాంతోపాటు ఎవరికైతే డబ్బులు ఇవ్వాలో వారికి డబ్బులు ఇద్దామంటే డ్రా చేయడానికి లేదు. ఈ కారణంగా వాళ్ళు ఆ బ్యాంకు చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇలా అకౌంట్ సీజ్ చేశారు, అది మాకు సంబంధం లేదంటే అసలు మాకు తెలియకుండా పడిపోయాయి, కావాలంటే అది ఎక్కడి నుంచి వచ్చిందో మీరు కనుక్కోండి, కానీ మాకైతే డబ్బులు రిలీజ్ చేయండి, వారికి ఇవ్వాలి, మేము ఎక్కడెక్కడైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ మేము పే చేయాలని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అయితే అలాంటివన్నీ రిక్వెస్ట్ చేయాల్సినంత అవసరం లేదు. ఎందుకు అంటే ఇలాంటి ఇలా మన బ్యాంకుకు మన బ్యాంకులో మనకు తెలియకుండా అకౌంట్లో ఎంతో కొంత మనీ పడినప్పుడు ఆ మనీ అనేది ఎంత పడినా పర్వాలేదు. ఇప్పుడు రెండు వందల రూపాయలు పడ్డాయి, ఇందులో వాళ్ళకున్న రెండు తొంభై మూడు కోట్ల రూపాయలలో రెండు వందల రూపాయలు అనేది నథింగ్. కానీ అక్కడ ఎక్కడి నుంచి పడ్డాయి అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. దానికోసం అని చెప్పేసి అకౌంట్ మొత్తం సీజ్ చేశారు. అందులో నుంచి ఒక్క రూపాయి కూడా వాడుకోకుండా వారికి అసలు ఛాన్స్ లేదు, వారికి ఛాన్సే లేదు. కాబట్టి ఇలాంటి సమయాలలో ఏం చేయాలి అంటే, రాజస్థాన్లో రీసెంట్గా ఒక కేసు అనేది ఇలా ఇలాంటి విషయంలోనే బ్యాంక్ అకౌంట్ సీజ్ చేశారన్న విషయంలోనే మంచి సాలిడ్ తీర్పు ఇవ్వడం అనేది జరిగింది. ఏది సర్పరాజ్ వర్సెస్ ఆర్బీఐ కేసులో ఏం చేశారు అంటే, అతను బ్యాంక్ అకౌంట్ అంతా కూడా సీజ్ చేయడం జరిగింది, దానివల్ల నాకు పరిస్థితి ఇలా జరిగిందని చెప్పేసి అతను అక్కడ వివరించుకున్నాడు. వివరించుకున్న తర్వాత అప్పుడు కోర్టు మొత్తం పరిశీలించి, ఎప్పుడైతే మీరు బ్యాంక్ అకౌంట్లో వారికి తెలియకుండా ఎంత అమౌంట్ పడుతుందో అంత అమౌంట్ మాత్రమే సీజ్ చేయాలి, మిగతా వారి అమౌంట్ ఏదైతే ఉంటుందో వారు యథావిధిగా వాడుకునడానికి వెసులుబాటు కల్పించాలి అని చెప్పేసి చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఈ యొక్క కేసుని ఉదాహరణగా చూపిస్తూ, అంటే ఎగ్జాంపుల్గా చూపిస్తూ, ఇప్పుడు ఎవరైతే లాజిస్టిక్ డిపార్ట్మెంట్లో వాళ్ళ అకౌంట్ సీజ్ అయింది కదా, దాన్ని కార్నర్ చేస్తూ మనం కేసు ఫైల్ చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా వారి డబ్బులన్నీ కూడా మళ్ళీ వాళ్ళు యథావిధిగా వాడుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే బ్యాంకు వారు ఎప్పుడూ కూడా, ఇప్పుడు కొత్త చట్టం వచ్చింది కదా రెండు వేల ఇరవై మూడులో బిఎన్ఎస్ ప్రకారం వన్ not six సెక్షన్లో ఏముంటుందంటే, ఆ వ్యక్తిని అడగాలి ఏ విధంగా వచ్చింది, ఏంటిది అని చెప్పేసి, వారికి ఏమైనా సంబంధం ఉందా లేదా, వారికి తెలిసే జరిగిందా, వారికి తెలియకుండా జరిగిందా, లేదంటే ఏమైనా ఆన్లైన్ బెట్టింగ్ యాప్సా, బెట్టింగ్ యాప్స్ నుంచి వచ్చాయా, లేదు అనుకుంటే ఏదన్నా గేమింగ్ ఉంటుందా, లేదంటే బిట్ కాయిన్ ఇలాంటివి ఉంటాయి కదా దాని వలన, లేదంటే ఇంకా ఏంటి అసలు దేనికోసం అని చెప్పేసి ఆ రెండు వందల రూపాయలు ఇంత అమౌంట్ ఉన్న దాంట్లో పడినాయి అని చెప్పేసి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా నా అకౌంట్లో ఈ డబ్బులు ఎలా వచ్చాయి అని చెప్పేసి క్వశ్చన్ చేస్తేనే, లేదు అంటే వారు ఎవరైనా అకౌంట్ సెక్షన్ వాళ్ళు వాటిని గ్రహిస్తేనే ఇదంతా కూడా తెలిసే అవకాశం ఉంటుంది. లేకపోతే రెండు వందల రూపాయలే కదా అని చెప్పేసి కూడా పక్కన పెట్టే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇక్కడ ఏమైందంటే ఇది లావాదేవీలు ఎక్కువగా జరుగుతూ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎక్కువగా ట్రాన్సాక్షన్స్, డిపాజిట్స్ తర్వాత ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి దాని మీద ఎక్కువ ఫోకస్ ఉంటుంది అన్నట్టు. అరే ఇది అకౌంట్ నుంచి ఇంత డ్రా అవుతుంది, ఇంత క్రెడిట్ అవుతుంది అని చెప్పేసి చూస్తున్న సమయంలో రెండు వందల రూపాయలు అసలు ఎలాంటి డీటెయిల్స్ లేకుండా అందులో పడడంతో అచ్చా ఇది ఎక్కడి నుంచి పడింది అని చెప్పేసి వాళ్ళకు డౌట్ వచ్చేసి దాన్ని ఇమీడియట్గా సీజ్ చేశారు. ఇక్కడ ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వారికి తెలియలేదు. అరే అలా ఎలా మీరు చేస్తారని నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, నన్ను అడగాలి కదా అని చెప్పేసి అన్నారు. కాబట్టి ఇలా మీ అకౌంట్ ఎవరిదైనా సరే సీజ్ అయితే మాత్రం నేను చెప్పినట్టు రాజస్థాన్ హైకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో ఆ యొక్క కేసుని సర్ఫరాజ్ వర్సెస్ ఆర్బీఐకి సంబంధించిన కేసుని ఉదాహరణగా చూపించేస్తూ మన బ్యాంకుకు సంబంధించిన అకౌంట్ అనేది పూర్తి స్థాయిలో సీజ్ చేయకుండా కేవలం ఒక రూపాయి పడిందా, కోటి రూపాయలు పడ్డాయా, లక్షలు పడ్డాయా, ఎంత పడినా పర్వాలేదు, ఎంత అమౌంట్ అయితే మన అకౌంట్లో క్రెడిట్ అయ్యిందో అంత అమౌంట్ మాత్రమే సీజ్ చేయాలి. మిగతా అమౌంట్ అంతా అందులో మనది పది రూపాయలు ఉంది, ఆ పది రూపాయలు వాడుకోవాలనుకుంటున్నాం అనుకోండి, అది వదిలేసేయాలి. ఇంకా బ్యాంకు ఆ అకౌంట్ మాత్రం సీజ్ చేసే రైట్స్ బ్యాంక్ అధికారులకు లేవు పూర్తి స్థాయిలో అని చెప్పేసి చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి ఇది యూస్ఫుల్ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువ స్థాయిలో ఉంటాయి. చాలామంది అదే జరుగుతుంది ఈ మధ్య కాలంలో. మీన్ యాప్స్, బెట్టింగ్ యాప్స్ వల్ల ఏమవుతుంది, అకౌంట్స్ను వాళ్ళు మీన్ తీసుకుంటున్నారు. తీసేసుకొని మీ అకౌంట్ మీ అకౌంట్ను మాకు కాసేపు రెంట్కు ఇచ్చేసారనుకోండి, మీకు ఎంతో కొంత మనీ ఇస్తాము, ఇందులో అకౌంట్లో డబ్బులు పడతాయి, అవి మాకు డ్రా చేసి ఇవ్వండి అని చెప్పేసి అడగడం జరుగుతుంది. ఇలాంటి సమయాలలో కూడా సీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సీజ్ అయిన తర్వాత అకౌంట్ను వదిలేయొద్దు, ఖచ్చితంగా బ్యాంక్ దగ్గరికి వెళ్ళి కారణం ఏంటని కనుక్కున్న తర్వాత అప్పుడు మాకు మాకు ఇది విషయం తెలియదండి అని చెప్పేసి చెప్పి తర్వాత కోర్టు నుంచి వెళ్ళి ఒక ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చేసిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళి మీరు పర్మిషన్ తీసుకొచ్చుకున్నారనుకోండి, హ్యాపీగా అయిపోతుంది. అంతే తప్పించి ఎట్టి పరిస్థితుల మీరు చెయ్యని తప్పుకు మేము తప్పు చేసినట్టుగా అన్ని డబ్బులు పెట్టేసుకొని ఖర్చు చేయకుండా అప్పుల పాలైపోయి మళ్ళీ దాన్ని తీసుకురావాలని చెప్పేసి చాలా వరకు బ్యాంకులు తిప్పడం కానివ్వండి, తర్వాత నెక్స్ట్ వాళ్ళు ఏవో డాక్యుమెంట్స్ అడుగుతూ ఉంటారు, ఏవో జరుగుతూ ఉంటాయి. ఇలా నెలలు నెలలు తిరిగే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వారందరి కోసం ఇది ఉపయోగపడుతుందన్న కారణంతో రాజస్థాన్ యొక్క జడ్జిమెంట్ అనేది మీకు మెన్షన్ చేయడం జరుగుతుంది. ఇక మీదట ఎప్పుడైనా సరే మీ అకౌంట్లో మీకు తెలియకుండా ఏదైనా డబ్బులు పడినప్పుడు ఇమీడియట్గా మీరు బ్యాంకు వారికి మీరే తెలియజేసి ఇలా పడ్డాయండి, ఇది ఎక్కడి నుంచి పడిందో నాకు తెలియదు, కాబట్టి ఈ అమౌంట్ను సీజ్ చేసేయండి, నా ఈ అమౌంట్ అనేది నాది నాది మాత్రమే, ఇదిగో చూడండి లాస్ట్ ట్రాన్సాక్షన్ నేను ఈ విధంగా చేశాను, నా దగ్గర పెండింగ్ అమౌంట్ ఇంత ఉంది, అది నా దగ్గర బ్యాలెన్స్ అమౌంట్ ఇంత ఉంది అని చెప్పేసి మీరు చూపించండి. చూపించిన తర్వాత అప్పుడు మీరు దానిని యూజ్ చేసుకోవడానికి పర్మిషన్ ఉంటుంది. అంతేకాని బ్యాంక్ అకౌంట్ మాత్రం పూర్తి స్థాయిలో సీజ్ చేయడానికి ఎలాంటి రైట్స్ అయితే బ్యాంక్ అధికారులకు లేవు, అది గుర్తుపెట్టుకోండి. అంతే తప్పించి అయ్యో సీజ్ అయిపోయింది కదా అని చెప్పేసి మేము ఇంతో కొంత ఇస్తాము, ఆ సీ తీసేయండి సార్, లేకపోతే అది చేయండి సార్ ఇచ్చే అడగాల్సినంత అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకే ఆ సీజ్ చేసే రైట్స్ లేవు. ఎందుకంటే ఇప్పుడు వారు నెల వారు ఆ నెలలో కట్టాల్సిన ఈఎంఐలు ఉండొచ్చు, లేదంటే ఇంటి రెంట్స్ ఉండొచ్చు, లేదంటే పిల్లల ఫీజులు ఉండొచ్చు, లేదు అనుకుంటే ఇంకేదైనా ఇతరత్ర వారికి సంబంధించిన పర్సనల్ పనులకి సంబంధించి అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. లేదంటే కొంతమంది ఆరోగ్య పరిస్థితి బాగోదు, అలాంటి సమయాలలో డబ్బులు ఇందులో లాక్ అయిపోతాయి, వారు కట్టడానికి సిచ్యువేషన్ ఉండదు. ఇలాంటి సిచ్యువేషన్స్ కాబట్టి అందుకోసం అని చెప్పేసి ఇవన్నీ పరిశీలించిన తర్వాతనే అక్కడ తీర్పు అనేది చాలా క్లియర్గా ఎవరైతే బాధితులు ఉన్నారో వారిని బేస్ చేసుకొని ఇవ్వడం జరిగింది. కాబట్టి సీజ్ జరిగితే, అకౌంట్ సీజ్ అయినప్పుడు మాత్రం మీరు ఎలాంటి ప్యానిక్ అయిపోయి టెన్షన్ పడాల్సినంత అవసరం లేదు. మీ డబ్బులు ఎక్కడికి పోవు. అదేవిధంగా వారు సీజ్ చేసే అంత రైట్స్ అయితే లేవు. ఏ అమౌంట్ పడుతుందో ఆ అమౌంట్ మాత్రమే సీజ్ చేసి మిగతా రిమైనింగ్ అమౌంట్ అంతా కూడా మనం వాడుకునే దిశగా వారు ఖచ్చితంగా మనకు హెల్ప్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈసారి కనుక ఎవరికైనా ఇలాంటి సిచ్యువేషన్ జరిగితే బ్యాంకు వాళ్ళని డైరెక్ట్గా మీరు నేను చెప్పిన జడ్జ్మెంట్ ఏదైతే ఉందో ఆ పార్టీస్ని మెన్షన్ చేస్తూ చూపిస్తే వారికి అర్థమైపోతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో మీరు అలర్ట్గా ఉండండి, బీ కేర్ఫుల్. ఎప్పుడైనా సరే మీ అకౌంట్ సీజ్ అయిందనుకోండి, నేను చెప్పిన విధానంగా ఫాలో అయితే సరిపోతుంది. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.